చేవెళ్ల నియోజకవర్గం షాబాద్ మండలం ఎర్రవల్లి గ్రామంలో ఈరోజు టీఎస్ఎస్ పీడీసీఎల్ ఆధ్వర్యంలో విద్యుత్ వినియోగదారుల ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Divisional Engineer Shivashankar, Assistant Divisional Engineer Swamy, AE Narender పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ గ్రామాల్లో కరెంటు సమస్యలు ఉంటే మాకు తెలియజేయాలని పేర్కొన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని పేర్కొన్నారు. ఏ సమస్యలున్నా మాతో చెప్తే వెంటనే పరిష్కరిస్తామని డిఈ శివశంకర్ పేర్కొన్నారు.
నేను ఏం చెప్తున్నానంటే, వాళ్ళు ఎవరైతే అండి, సరే, ఇప్పుడు ఇష్యూ ఏంటంటే, అంటే ఇంతకుముందు వచ్చిన కన్జ్యూమర్లు నేను వచ్చేసరికి వెళ్ళిపోయారు. ఇప్పుడు అంటే నాకు కలిసి వెళ్ళిపోయారు. వాళ్ళు మా ఆఫీస్కి వచ్చినప్పుడు కానీ, లేదా వాళ్ళు నన్ను సంప్రదించినప్పుడు కానీ, ఇంత పనులు చేసామని చెప్పినప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. మేము అట్లేం లేదండి, కంపల్సరీ మా స్థాయిలో ఉన్నాయి, మా పరిధిలో ఖచ్చితంగా చేస్తాము. ఊరికే చెప్పిపోవడానికి ఏం రాలేదండి. అట్లా దానికి నిదర్శనంగా ఏం చెప్తున్నానంటే, ఇంతకుముందు కన్జ్యూమర్స్ వెళ్ళిపోయారు, వాళ్ళు చెప్పారు, సార్ మీరు మాకు పని చేశారని చెప్పి. రెండోది, ఇప్పటిదిప్పుడు మేము కొన్ని వర్క్స్ ఆల్రెడీ స్టార్ట్ చేసాము. ఇప్పుడు చేయాల్సిన వర్క్స్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేసాము. కరెంట్ కూడా బంద్ చేసి పోల్ మీద ఎక్కి పని చేస్తున్నారు. అది మీరు పరిగణన తీసుకోవాలని ఇంతకుముందు రెండు మూడు సర్పంచ్ గారు చెప్పిండ్రు. కంపల్సరీ మేము దాంట్లో పాజిటివ్గా స్పందిస్తాము, వర్క్ చేస్తాము. Thank you. ఇక్కడ సిఎండి గారు ఆదేశానుసారం మారుమూల విలేజ్కి వెళ్ళి పబ్లిక్ది అంటే కన్జ్యూమర్స్ది ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో మీరే వెళ్ళి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేసి అక్కడిదక్కడే ఏమైనా సమస్య పరిష్కారం ఉంటే అక్కడిదక్కడే అటెండ్ చేసి, ఇంకా దానికి ఫర్దర్గా ఇంకేమన్నా పెద్ద ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని నోటీస్ చేసి అవన్నీ కూడా ప్రపోజల్స్ పంపించి ఆ ప్రాబ్లమ్స్ సత్వరగా తొందరగా కంప్లీట్ చేయడానికి ఏమేమి మెజర్స్ ఉన్నాయో అది సబ్మిట్ చేయమని చెప్పారు మా యాజమాన్యం. దాని విధంగా ఈ విలేజ్కి రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చాయి. మెయిన్ ప్రాబ్లమ్స్ వచ్చేసేసి ఇంటి మీద నుంచి ఇల్లులు, ఇంటిపై నుంచి వైర్లు పోవడము ఒకటి, రెండోది లూజ్ లైన్స్ ఉండడము, నెక్స్ట్ పోల్ కూడా బెండ్ అయినవి ఉన్నాయి అన్నారు. ఈరోజు ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత లూజ్ లైన్స్ ఏమైనా ఉంటే అటెండ్ చేస్తున్నాం. ఆల్రెడీ ఇప్పుడు వర్క్ నడుస్తుంది. లూజ్ లైన్స్ ఒకటి, బెండ్ పోల్స్ కూడా వర్క్ నడుస్తుంది. తర్వాత ఇంటిపై నుంచి ఉంటే దానికి వాళ్ళ ఆమోదం పొందితే ఎవరైతే కన్జ్యూమర్ ఉన్నాడో ఆయనకు అయ్యే డిపార్ట్మెంట్ ఖర్చు భరిస్తే సత్వరగా కంప్లీట్ చేస్తాం. వితిన్ 1 వీక్, 10 డేస్లోనే కంప్లీట్ చేస్తాము. తర్వాత అదేవిధంగా స్కూల్కి ఒక స్కూల్ మీద నుంచి కూడా లైన్ పోతుందన్నారు. అది మేము ప్రత్యేక చర్య ద్వారా దాన్ని సమస్య పరిష్కరిస్తామని ఈ విధంగా తెలియజేస్తున్నాను. Thank you.
నేను మా ఫాదర్ ఎక్స్పైర్ అయింది రేపు.
సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని చెప్పి నేను నా పని పక్కకు పెట్టుకొని ఇక్కడ రావడం జరిగింది. ఇంతకుముందు ఎన్నిసార్లు వచ్చినా గ్రామ సభ పెట్టుకొని ఇంత ప్రాబ్లమ్స్ ఏమున్నాయో చెప్పండి అని చెప్పి ఆ ప్రాబ్లమ్స్ చెప్పి తీసుకొని పోయినాక ఏదో రెండు పోల్స్ తీసుకురావాలి, రెండు పోల్స్ తీసి వేయడం వెళ్ళిపోవడం జరుగుతుండే. అందుకే డీ గారు డైరెక్ట్ వచ్చారు కదా, మా ప్రాబ్లమ్స్ అయిపోతాయని చెప్పి స్కూల్ బిల్డింగ్ మీద ఇంతకుముందు ఒక షాక్ కొట్టిందని చెప్పి కంప్లైంట్ కూడా ఇచ్చిన వాళ్ళ పేపర్ కూడా వచ్చిండే. అది ఆ స్కూల్ బిల్డింగ్ మీద ఒక మెయిన్ లైన్ ఉన్నది, ఆ మెయిన్ లైన్ తీసేసి పక్కకు జరిగితే ఒక పోల్ ఒక షిఫ్టింగ్ అయిపోతుంది అంతే. అది చేస్తారని చెప్పి సార్ హామీ ఇస్తున్నాడు ఇప్పుడు.
10 సార్లు పేపర్లు రాసినా కానీ స్పందన లేదు. ఎక్కడ ఉన్నాయి? ఏడ లూజ్ పోల్స్?
అందుకే చెప్పిన ప్రాబ్లం ఇంతకుముందు ఏది బిల్డింగ్ కట్టిర్రు, కరెంట్ ఫిట్ అయిన దాకా బిల్ ఆపుతామన్నారు, కరెంట్ ఫిట్ అయిపోయింది, టెస్టింగ్ చేసిన దాకా బిల్ ఆపుతామన్నారు, ఆడ దాకా లైన్ లేదు.
వాళ్ళు అవసరం ఉంటే మనం ఫోన్ చేస్తే ఇక వాళ్ళు పెద్ద విఐపీ లెక్క ఫీల్ అవుతారు.
3 సార్లు వచ్చి చూసుకొని పోయారు. 4 లక్షలు కడతారు, 5 లక్షలు, 4 లక్షలు 5 లక్షలు కట్టి గ్రామ పంచాయతీలు కావు, అంత డొనేషన్ ఇక్కడ ఎవరు లేరు. అందుకోసానికి సార్ డి గారికి మేము సూచన చేస్తున్నది ఏంటంటే అన్ని సంస్థలను కమ్యూనికేట్ చేసుకొని అది ఏ దానికి పోయినా కానీ డిపార్ట్మెంట్ నుంచి ఏమన్నా హెల్ప్ అయ్యేటట్టు చూసుకొని ప్రతి ట్రాన్స్ఫారం ఏ ట్రాన్స్ఫారం అయినా కానీ ఎన్సీ తీసుకొని ట్రాన్స్ఫర్ ప్రాబ్లం ఫీజు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఏ ట్రాన్స్ఫారం ఆ ట్రాన్స్ఫారం ఉంటే ఇంత ఇబ్బంది కాదు కదా. ఒక మోటార్ కార్ లైన్ కలుపుకోవాలంటే అంటే 4 ఊళ్ళో ఆపుకొని పెట్టాల్సి వస్తున్నది. ఏ ట్రాన్స్ఫారం ఆ ట్రాన్స్ఫర్ చేసి అయిపోతుంది కదా. ఆ ట్రాన్స్ఫారం ఆన్ ఆఫ్ ఏ ట్రాన్స్ఫారం ఆన్ ఆఫ్ చేసుకుంటూ ప్రతి లైను ఊళ్ళో చేతకు అందుకుంటూ పోతుండే, మనం చూడకుండా పోతే తలకు ఆగుతాయి. ఒకసారి ఇప్పుడు సార్ మనం ఊళ్ళో కూర్చున్నాం కనుక మనం తెలుస్తలేదు. ఒకసారి చేనుల కాడికి పోతున్నాం, పోతే అందువల్ల మా చేనులో మా తోటకాన్ని చూపిస్తా, ఇటు తోటకాడికి ఇటు చూడకుండా పోతే మనకి ఇటు రాస్తుంది. అటువంటివి ఉన్నాయి ప్రాబ్లమ్స్. అందుకోసానికి రాసుకొని పోవడమే కాదు, జర ఫస్ట్ గవర్నమెంట్ వచ్చినాక తర్వాత ఫస్ట్ మా ఊరికి వచ్చినందుకు సంతోషం నాకు. నిన్న డి గారు ఏ గారు ఫోన్ చేసి చెప్పినా కానీ ఇట్లా మీ దానికి వస్తున్నాం అంటే సంతోషం, నీ వస్తున్నాను అంటే అంతకన్నా ఎక్కువ ఉంటుంది, ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి కదా అనే ఉద్దేశంతో మేము రావడం జరిగింది. ఈ సమస్యలన్నీ సార్ దృష్టి తీసుకుపోతాం. ఇప్పుడు ఖాళీ కూర్చున్నాడు కదా, ఫీల్డ్ కూడా ఒకసారి చూపిస్తాము. అవన్నీ పరిష్కారం చేస్తారని ఆశిస్తూ ఇంకేమైనా అవసరం అయితే లేకపోతే సారేమో పడకమే ఇక సార్ దగ్గర పోవడం, లేకపోతే డిపార్ట్మెంట్ ఎక్కడికన్నా మంత్రులు దానికి ఎక్కడికన్నా ఫలానా దగ్గరకు వచ్చి చెప్పమంటే కూడా నా దగ్గర రానికి రెడీ మేము. ఇంతకుముందు పోకపోదు కానీ ఇప్పుడైతే రానికి రెడీ.